నమస్కారం. చాలా కాలంగా ప్రసార మాధ్యమాల్లోనూ సామాజిక మాధ్యమాల్లోనూ గోదీ మీడియా అన్న పదం బహుశా మీరు తప్పకుండా విని ఉండి ఉంటారు. గోదీ మీడియా అంటే మోదీని స్తుతించడం లేదా బీజేపీ నాయకులను స్తుతించడం, బీజేపీ అనుబంధ సంస్థలైనటువంటి సంస్థల నాయకులను, వాళ్ళు చేసే కార్యకలాపాలను ప్రచారం చేస్తూ వాళ్లను స్తుతించడం అనే దాని నుంచి అలాంటి వాళ్లను గోదీ మీడియా అన్న పదప్రయోగంతో విశేషించారు అన్నది మనకు అర్థమవుతుంది. చాలా కాలంగా ఈ పదం ప్రచారంలో ఉంది. పైగా మోదీని స్తుతిస్తున్నటువంటి ప్రసార మాధ్యమాలను, సామాజిక మాధ్యమాలను కూడా ఈ గోదీ మీడియా అన్న లేబుల్తోనే వాళ్ళు చూపించడం, దాన్ని అలాగే విశ్లేషించడం అన్నది కూడా జరుగుతూ ఉంది. ఇంకా భారతదేశంలో ఉన్నటువంటి ప్రసార మాధ్యమాలు అన్నీ వీళ్ళ ఈ గోదీ మీడియాగా మారిపోయాయని, వాళ్ళ ఆధీనంలోనే అవి ప్రవర్తిస్తున్నాయని, చాలా వాటిని వీళ్లే నిధులిచ్చి స్థాపింపజేశారని, స్థాపించారని, ఇలాంటి విశేషాలు, ఇలాంటి వార్తలు మనం నిత్యం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అయితే ఈ గోదీ మీడియా అన్న ఈ పదప్రయోగానికి అధికంగా ఈ చాలామంది భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో ఉన్నటువంటి ప్రసార మాధ్యమాల్లోని ప్రసారకర్తలను, వార్తాహరులను, వార్తా విశేషాలను గోదీ మీడియా అన్న లేబుల్ కిందనే పరిగణించబడుతున్నాయి అన్నది కూడా వాస్తవం. అయితే వీటన్నిటికీ ఈ గోదీ మీడియాకు నాయకుడిగా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తిగా రిపబ్లిక్ టీవీ యొక్క అధినేత అయినటువంటి అర్నాబ్ గోస్వామిని పరిగణిస్తారు అన్నది కూడా వాస్తవం. మనం భారతదేశంలో చాలా కాలంగా అర్నాబ్ గోస్వామిని గోదీ మీడియా యొక్క ముఖ్య నాయకుడిగా పరిగణించబడుతున్నాడు అన్నది కూడా భారతదేశంలో మనం చాలా కాలంగా వింటున్నాం. కొంతవరకు అర్నాబ్ గోస్వామి యొక్క వార్తలను నిత్యం వింటున్నటువంటి వాళ్లకు అది అలాగే అనిపిస్తూ ఉండి ఉండవచ్చు కూడా, అందులో సందేహం లేదు. రిపబ్లిక్ టీవీ అన్నది 2017లో స్థాపించబడినటువంటి సంస్థ. దానికంటే ముందు ఈ ARNAB GOSWAMY టైమ్స్ నౌలో ముఖ్య ప్రచారకుడిగా ప్రవర్తించారు అన్నది కూడా చాలా బహుశా చాలా మందికి తెలుసు. దాని తర్వాతనే ఆయన ఈ మోదీ గారి యొక్క నిధులతో కానీ, బీజేపీ నిధులతో కానీ ఆయన ఈ సంస్థను స్థాపించారు అన్న ఆరోపణలు కూడా చాలా వచ్చాయి ఆ మధ్య కాలంలో. చాలా ఆశ్చర్యజనకమైనటువంటి విషయం ఏమిటంటే, కేవలం ఒక 5-6 నెలల్లోపే ఈ ఇంగ్లీష్ మాధ్యమ ప్రసారం చేస్తున్నటువంటి ఛానల్స్లో రిపబ్లిక్ టీవీ అన్నది ప్రధాన స్థానాన్ని ఆక్రమించుకుంది అన్నది కూడా వాస్తవం. దాని తర్వాత దాన్ని వాళ్ళు నిధులు ఖర్చు చేసి లేదా వాళ్ళ యొక్క ఆధీనం నుంచి దాన్ని బార్క్ రేటింగ్లో ముందుకు తీసుకెళ్లారు అన్న ఆరోపణలు కూడా వచ్చాయి. కానీ ఏది ఏమైనప్పటికీ అలాంటి ఆరోపణలకు అతీతంగా రిపబ్లిక్ టీవీ అన్నది ఇంగ్లీష్ ప్రేక్షకులను చాలా ఆకట్టుకుందని, ఇంగ్లీష్ వార్తలు వినే వాళ్ళ మధ్యలో అది ప్రథమ స్థానాన్ని ఆక్రమించింది అన్నది కూడా వాస్తవం. బహుశా అది ARNAB GOSWAMY యొక్క స్పష్టమైనటువంటి తన యొక్క కార్యాచరణ లేదా ఆయన యొక్క ఆ కమాండబుల్ వాయిస్, ఆ గంభీరమైనటువంటి స్వరం, ఆయన ఆ ఉన్నట్టు విశ్లేషిస్తున్నటువంటి పద్ధతి కానీ బహుశా చాలా ఆకర్షణీయంగా మారి ఉండవచ్చు. దానివల్ల చాలా మంది ఆంగ్ల వింటున్నటువంటి వాళ్ళు దానికి ఆకర్షితులై ఉండవచ్చు. ఆయన యొక్క పద్ధతి వల్ల కూడా చాలా మంది ఆయన యొక్క అభిమానులుగా మారి ఉండవచ్చు. బహుశా అది బీజేపీకి అతీతంగా మారారన్నదే నా యొక్క విశ్వాసం. చాలా మంది మోదీ గారిని అభిమానించే వాళ్ళు, బీజేపీని అభిమానించే వాళ్ళు, లేదా హిందుత్వ సంస్థలను ఆరాధించే వాళ్ళు, దాని యొక్క సభ్యులు కానీ, దాని యొక్క నాయకులు కానీ, దాని యొక్క ప్రచారకర్తలు కానీ, దాన్ని అభిమానించే వాళ్ళందరూ ARNAB గోస్వామిని అభిమానిస్తారు అన్నది కూడా వాస్తవం. కానీ మరోవైపు కేవలం వీటన్నిటినీ కాకుండా కూడా బీజేపీ ఇతర సంస్థలు కానీ, బీజేపీ ఇతర వ్యక్తులు కానీ, బీజేపీని వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తులు సైతం ARNAB GOSWAMY యొక్క వాక్చాతుర్యాన్ని ఇష్టపడతారని, ఆయన ఆ గంభీరమైనటువంటి స్వరంలో ఆ విశ్లేషించే ఇష్టపడి వీక్షిస్తారనేది కూడా వాస్తవం. ఈ విషయాన్నైనా సరే ఆయన నిర్భయంగా తన యొక్క వాక్చాతుర్యంతో, గంభీరమైన స్వరంతో ఆయన నిర్భయంగా దాన్ని విశ్లేషిస్తారు అన్నది కూడా వాస్తవం. భారతదేశంలో ఉన్నటువంటి ఇంగ్లీష్ వార్తా ఛానల్లో ప్రథమ స్థానంలో ఈ రిపబ్లిక్ టీవీ ఉందన్నది కూడా వాస్తవం. ఇంకొకటి ఏంటంటే ARNAB GOSWAMY నిశ్చయంగానే బీజేపీని, ఆర్ఎస్ఎస్ని, వాటి యొక్క సిద్ధాంతాలను, వాటి యొక్క ప్రసారాలను, ప్రచారాలను, వాటి యొక్క విశేషాలను పూర్తిగా ఆయన దాన్ని సమర్థిస్తూనే ఇంతకాలంగా తన యొక్క వార్తలను అవతరింపజేశారు అనేది కూడా వాస్తవం. బీజేపీని, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థల యొక్క సిద్ధాంతాలను, వాళ్ళ యొక్క కార్యాచరణను పూర్తిగా ఆయన సంరక్షిస్తూ వచ్చారనేది కూడా మరింత వాస్తవం. ఈ వివాదాలు, ఆరోపణలు వస్తున్నప్పటికీ ఇంగ్లీష్ ఛానల్స్ ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి ఇంగ్లీష్ వార్తా ఛానల్లో అది ప్రథమ స్థానంలో ఉందన్నది కూడా వాస్తవం. 2020లో బార్క్ రేటింగ్ వివాదం కూడా తెరపైకి వచ్చింది. అందులో ARNAB GOSWAMY కానీ లేదా బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు డబ్బులు ఇచ్చి మరీ బార్క్ రేటింగ్ లో ARNAB GOSWAMY యొక్క రిపబ్లిక్ టీవీని ప్రథమ స్థానంలో ఉంచాయన్న చాలా వివాదాలు, ఆరోపణలు వచ్చాయి. కానీ ఆ వివాదాలకు అతీతంగా మళ్ళీ ఇంగ్లీష్ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రిపబ్లిక్ టీవీ ARNAB GOSWAMY వెనుకనే నిలబడ్డారు, ఆ ARNAB GOSWAMY యొక్క అభిమానులు అని వాళ్ళు నిరూపించారు. ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని వివాదాలు సృష్టించబడినప్పటికీ ఇంగ్లీష్ వార్తలు వినే ఇంగ్లీష్ మాధ్యమంలో ARNAB గోస్వామికి సంబంధించిన రిపబ్లిక్ టీవీ ప్రధాన స్థానంలో ఇప్పటికీ ఉందన్నది కూడా వాస్తవం. అయితే ఇంతకాలంగా బీజేపీని, మోదీ గారిని విశ్లేషిస్తూ వాళ్ళ యొక్క ప్రచారం చేస్తూ వస్తున్నటువంటి ARNAB GOSWAMY హఠాత్తుగా ఒక బీజేపీ విమర్శకుడిగా ఎందుకు మారిపోయారన్నది కూడా ఇప్పుడు చాలా చర్చనీయాంశమైనటువంటి విషయం. ఎందుకంటే హఠాత్తుగా ఆయన కొన్ని వారాల క్రితం నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని, మోదీ గారిని నఖశిఖ పర్యంతం విమర్శిస్తున్న మాట వాస్తవం. బహుశా ఈ ఒక నెల, గత నెల రోజుల నుంచి ఎవరైతే ఆ ఛానల్ని ARNAB GOSWAMY యొక్క వాదనలను, ఆ వార్తలను వింటున్నటువంటి వాళ్లకు బహుశా అది అర్థమై ఉండి ఉంటుంది. ఆయనే ఆ ఇండిగో వివాదం జరిగినప్పుడు కూడా బీజేపీని, కేంద్ర ప్రభుత్వాన్ని నఖశిఖ పర్యంతం విమర్శించారు. కానీ 2019లో అస్సాంలో జరిగినటువంటి ఒక జనప్రక్షోభానికి వెనుకాల నిలబడినటువంటి ARNAB GOSWAMY మోదీ గారి యొక్క ప్రభుత్వాన్ని నఖశిఖ పర్యంతం ఆ రోజు కూడా విమర్శించారు. అయితే ఆ ఒక్క సంఘటనకు మాత్రమే ఆ బీజేపీ విమర్శన అన్నది పరిమితమైపోయి దాని తర్వాత ARNAB GOSWAMY యథావిధిగా బీజేపీని సమర్థిస్తూ మోదీ గారిని విశ్లేషిస్తూ కొనసాగారు. కానీ హఠాత్తుగా ARNAB GOSWAMY కొన్ని వారాల క్రితం నుంచి చాలా కఠినమైనటువంటి భాషతో కేంద్ర ప్రభుత్వాన్ని, మోదీ గారిని విమర్శించడం ప్రారంభించారు. ప్రధానంగా ఇండిగో వివాదం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు చాలా కఠినమైనటువంటి భాషలో కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించారు. ఇక్కడ ఏదైనా ప్రభుత్వం అంటూ ఉందా అని కూడా ప్రశ్నించారు ఆయన. విమాన స్థావరాలను ఒక రైల్వే స్టేషన్ లాగా, బస్ స్టేషన్ లాగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ విమానాశ్రయాలు కూడా అలాగే మారిపోతున్నాయని కఠినమైనటువంటి భాషా ప్రయోగంతో ఆయన విమర్శించినటువంటిది మనం ఆ ARNAB GOSWAMY యొక్క వాదనల్లో విన్నాం. అయితే ARNAB GOSWAMY మోదీ యొక్క విరుద్ధతను కేంద్ర ప్రభుత్వంపై విరుచుకుపడడంలో అంతటితో ఆపకుండా దాని తర్వాత మధ్యప్రదేశ్లోని బీజేపీ ఎమ్మెల్యే తన యొక్క తనయుడి యొక్క వివాహంలో 75 లక్షలు ఆ దీపావళి పటాసులు ఏదైతే పేల్చుతారో దానికోసం 75 లక్షల రూపాయలు తన ఆ వివాహంలో ఖర్చు చేశారని చాలా కఠినమైనటువంటి భాషలో ఆయన విమర్శించాడు. కోట్ల రూపాయలు ఆ వివాహంలో ఖర్చు చేశారని తన యొక్క ఒక్కరోజు చర్చ మొత్తం దానికి పరిమితం చేశాడు ఈ ARNAB GOSWAMY. వీటితోనే ఆగకుండా బీజేపీ అన్న పార్టీ కేవలం సంపన్నుల పార్టీగా మారిపోతుందని, నేపాల్లో ఇలాంటి నాయకులను తరిమి తరిమి ప్రజలు కొట్టారన్న విషయాన్ని వీళ్ళు మర్చిపోతున్నారా అన్న కఠినమైనటువంటి విమర్శను కూడా ప్రయోగించారు. ఈ విమర్శనం ఇంతటితోనే ఆపకుండా ఢిల్లీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఢిల్లీలో వాయు మలినీకరణం గురించి కూడా ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని, ఆ ఢిల్లీ ప్రభుత్వాన్ని కూడా రెండింటిని కలిపి మరీ కఠినమైనటువంటి భాషలో విమర్శించడం ప్రారంభించారు. ఢిల్లీలో ఉన్నటువంటి వాయు మలినీకరణం గురించి మీరు ఏం ఆలోచించారు, మీరు ఏం చేశారు, ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి మీరు ఆ వాగ్దానాలన్నీ మర్చిపోయారా అని చాలా విమర్శనాత్మకమైనటువంటి ధోరణిలో చాలా కఠినంగా విమర్శించి వదిలేడు.
అయితే ARNAB GOSWAMY యొక్క విమర్శనల్లో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ప్రధానమైనటువంటి విమర్శ అనేది ఈ అరవల్లి పర్వతాల గురించి. అది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకు ఖననం కోసం ఇచ్చేశారని, దానివల్ల ఉత్తర భారతంలోని చాలా ప్రదేశాలకు ప్రకృతి వైపరీత్యాలు సంభవించడానికి అవకాశాలు ఉన్నాయని, ప్రధానంగా ఢిల్లీ నగరవాసులకు ఈ థార్ ఎడారి నుంచి వచ్చే ఇసుక రేణువుల నుండి సంరక్షణ కల్పిస్తున్నది ఈ అరవల్లి పర్వతాలే అని. ఇది గత నెలలో కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం సముద్ర మట్టానికి 100 మీటర్ల కంటే ఎత్తు ఉన్నటువంటి వాటిని మాత్రమే సంరక్షించాలి, మిగతా వాటిని ఉపయోగించవచ్చు అన్న రీతిలో వచ్చినటువంటి జడ్జిమెంట్ ని ఆధారం చేసుకుని ఆయనే పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి భూపేంద్ర యాదవ్ గారిని కూడా చాలా కఠినమైనటువంటి భాషలో విమర్శించారు. ఈ అరవల్లి పర్వతాలు వాస్తవంగానే మొత్తం ఆ ఉత్తర భారతంలోని చాలా ప్రదేశాల్లో విస్తరించి ఉన్నటువంటి చాలా పురాతనమైనటువంటి పర్వతాలు భారతదేశంలో. ఒక విధంగా చెప్పాలంటే హిమాలయాల కంటే కూడా పురాతనమైనటువంటి పర్వతాలు అని పరిగణించబడతాయి. ఇవి వాస్తవంగానే ఆ ఉత్తర భారతంలోని పర్యావరణానికి చాలా సురక్షితత్వం కల్పించే పర్వతాలు అని నిశ్చయంగా చెప్పవచ్చు, అందులో సందేహం ఏమి లేదు. కానీ ఇది కేంద్ర ప్రభుత్వం దీన్ని సంరక్షిస్తుందా లేదా ARNAB GOSWAMY విమర్శించినట్టు నిజంగానే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకు ఆ ఖననం కోసం వాళ్ళు ఇచ్చారా అన్నది పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. కానీ ARNAB GOSWAMY ఇంతకాలంగా ఈ బీజేపీని కానీ, హిందుత్వవాదులను కానీ, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు వాళ్ళ యొక్క నాయకులను కానీ, మోదీ గారిని కానీ అసమానమైనటువంటి ఆ రీతిలో వాళ్ళను ప్రశంసించి ప్రఖ్యాపించే ప్రతి అంశాన్ని తను సపోర్ట్ చేస్తున్నట్టుగానే మాట్లాడినటువంటి ఈ ARNAB GOSWAMY హఠాత్తుగా అందరికంటే ఎక్కువగా మోదీ గారిని కానీ బీజేపీ ప్రభుత్వాన్ని కానీ ఇలాంటి విమర్శలతో ఎందుకు ముందుకు వస్తున్నాడు అన్నదే ఇక్కడ ఆలోచించవలసినటువంటి అవసరం. అయితే దీనికి చాలా మంది ఇచ్చే వివరణలు ఏమిటంటే, ఈ పుతిన్ వచ్చినప్పుడు, పుతిన్ భారతదేశానికి, రష్యన్ ప్రధాని పుతిన్ భారతదేశానికి వచ్చినప్పుడు ఇంటర్వ్యూ కోసం అర్నాబ్ గోస్వామికి అవకాశం కల్పించలేదన్న ఒక ద్వేషం ఆయన మనసులో ఉందని, దానికోసమే ఇలాంటిది ఆయన విమర్శిస్తున్నాడన్న ఒక వాదన కూడా వస్తుంది. అది నాకు అది వాస్తవం అని అనిపించడం లేదు. ఎందుకంటే అర్నాబ్ గోస్వామి లాంటి ఇంత తెలివైనటువంటి ఒక వ్యక్తి ఈ చిన్న విషయం కోసం మొత్తం బీజేపీని, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తారని నేను భావించడం లేదు. బహుశా కారణాలు ఏదైనా ఉండవచ్చు. ఈరోజు 29 డిసెంబర్న సుప్రీంకోర్టు దాని గురించి వ్యాఖ్యలు చేయడానికి సుయోమోటు కేసు కూడా ఒకటి స్వీకరించారు సుప్రీంకోర్టులో. దీని తర్వాత ఆ సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యానం వచ్చిన తర్వాత మరో వీడియో చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏది ఏమైనప్పటికీ ఆయన ప్రపంచంలోనే చాలా పెద్ద స్టూడియో ఒకటి ఢిల్లీలో నిర్మించారని, దానికి బీజేపీ వాళ్ళు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తమ యొక్క నిధుల ద్వారా సపోర్ట్ చేయలేదన్న వాదన కూడా ఉంది. అయితే ఇవన్నీ వాదనలు నిజంగానే వాస్తవాలు ఉన్నాయా లేదా ఇది వాళ్ళు వాళ్ళు ఊహించుకుని వాదిస్తున్నటువంటి వాదనలా అన్నది కూడా మనం సరిగ్గా చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ అర్నాబ్ గోస్వామి మాత్రం ఇలా హఠాత్తుగా తన యొక్క అభిప్రాయాన్ని మార్చుకుని ఎందుకు విమర్శిస్తున్నారు అన్నది కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. మరో వాదన ఏమిటంటే, అర్నాబ్ గోస్వామి ఎలాగూ కేవలం ఒక బీజేపీ యొక్క, ఆర్ఎస్ఎస్ యొక్క మరియు మోదీ గారి కేంద్ర ప్రభుత్వం యొక్క పత్రికా విలేఖరి అని, ఆయన కేవలం వాళ్ళ యొక్క పప్పెట్ అని, ఇలాంటి పేర్లతో కూడా ఆయన చాలా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన మీద వచ్చినాయి. కాబట్టి ప్రపంచంలో తనకంటూ ఒక వ్యక్తిత్వం ఉందని, నేను కావాలనుకుంటే ఎవరినైనా విమర్శించగలను అని చూపించడానికి బహుశా ఆయన ఇలా ప్రవర్తిస్తున్నారా అన్నది కూడా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ అరవల్లి పర్వతాలను సంరక్షించవలసిన బాధ్యత మనందరిది ఉంది. ఎందుకంటే ప్రత్యేకంగా భారతదేశంలోని ప్రధానమైనటువంటి ఉత్తర భాగాల్లో పర్యావరణాన్ని సురక్షితంగా ఉంచగలుగుతున్నది ఈ అరవల్లి పర్వతాలే. బహుశా ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ సువోమోటో కేసు స్వీకరించి దానిపై ఏం వ్యాఖ్యలు చేస్తుందో ఎదురు చూద్దాం.